విడవలూరు మండలం రామచంద్రపురం పంచాయతీలోని బుసగాడిపాలెంలో నిర్వహించిన మూడు పంచాయతీల క్రికెట్ లీగ్ పోటీలు గురువారం ముగిశాయి. ఈ పోటీలలో రామతీర్థం జట్టు మొదటి స్థానంలో, రెండో స్థానంలో ఊటుకూరుపాలెం, మూడవ స్థానంలో బుసగాడిపాలెం నిలిచింది. పోటీలలో గెలుపొందిన విజేతలకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తనయుడు వేమిరెడ్డి అర్జున్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్స్యకారులతో తనకు ఎంతో ఆత్మీయ బంధం ఏర్పడిందని, ఎన్నికల ప్రచార సమయంలో మత్స్యకార గ్రామాలలో మత్స్యకారులతో ఎంతో మమేకమయ్యానన్నారు. మత్స్యకారులను కలవడం తనకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. మత్స్యకారుల కష్టం ఎంతో విలువైనదని, ఆ కష్టాన్ని మరిచేందుకు ఆట విడుపుగా ఇలాంటి పోటీలు నిర్వహించడం సంతోషమన్నారు. రానున్న రోజుల్లో దీనిని కొనసాగించాలని తమ వంతు సహకారం అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో విడవలూరు ఎస్ఐ నరేష్, మత్స్యకార నాయకుడు ఆవుల వాసు, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, ఆవుల రవీంద్ర, ఆవుల రవిచంద్ర, చిన్నిబాబు, పొన్నాడి చంద్రశేఖర్, కూటమి నాయకులు, మత్స్యకార నాయకులు పాల్గొన్నారు.
స్పాన్సర్ చేసుకుంటున్నాము. మాస్టర్ బ్లాస్టర్ రావాలి, అందరూ రావాలి. అదే శ్రీ చిన్ని బ్రదర్స్ స్పాన్సర్ చేశారు.
చూడు మన గడప గడపకు వేమిరెడ్డి ప్రశాంతమ్మ వేగు చుక్కల వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా.
ఈ స్పోర్ట్స్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన మన విడవలూరు నాయకులు ఆవులు వాసు, అలాగే రవిచంద్ర అన్న, రవీంద్ర అండ్ అందరూ ఇక్కడ అంతా ఆర్గనైజ్ చేసిన వాళ్ళ టీం అందరికీ చాలా బాగా చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఇందాక మధ్యాహ్నం ఫోన్ చేశారు, ఇట్లా ఇది అవార్డ్ ఫంక్షన్ ఉంది, మీరు రావాలి అనగానే మన మత్స్యకారుల సోదరుల్ని కలవడం అంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎలక్షన్ అప్పుడు కూడా నేను చాలా వరకు మన మత్స్యకారుల నాయకులతో చాలా క్లోజ్గా కోఆర్డినేట్ చేసి ఇక్కడ ఇబ్బందులు ఏంటి అదేదో తెలియకుండా నాకు ఒక చెప్పలేని ఒక ఎమోషన్ ఉంటుంది మన మత్స్యకార నాయకులు అంటే. వాళ్ళతో ఇట్లా వచ్చి ఈరోజు ఈ సాయంకాలం ఇక్కడ ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చూస్తే ఇప్పుడు మనము ఈ మంచి సంక్రాంతికి ఈ సంక్రాంతికి ఇంత బాగా అందరూ కలిసి ఇక్కడ మన ఈ ఈవెంట్ చేసుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. ఎందుకంటే మీరందరూ చాలా కష్టపడి పనిచేస్తారు. మీరు చేసే వృత్తి అంత చెప్పలేనంత ఛాలెంజింగ్. ఆ కష్టం వేరే వాళ్ళకి అర్థం కాదు. సో ఇట్లా ఇట్లా రిలాక్స్ అయ్యి మంచి ఈవెంట్ పెట్టుకొని it sports ఆడుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. అట్లే ప్రతి సంవత్సరం కూడా ఇట్లే కంటిన్యూ చేయాలని చెప్పి మా తరపున ఇంకా ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి, ఇంకా పెద్దగా చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.
అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అతిథులకి, అదేవిధంగా ఇక్కడ ఈ వారం రోజుల నుంచి చక్కగా ఆడుకున్నటువంటి ప్లేయర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా నమస్కారములు. ఆ రోజు ఓపెనింగ్ రోజు మన వాసు ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చాను. ఆ రోజు చెప్పాను, అందరూ కూడా స్పోర్టింగ్ స్పిరిట్తో తీసుకోవాలి, ఇక్కడ ఫోర్త్ ఎంపైర్ అంటే ఎవరు ఉండరు, క్రికెట్లో లాగా ఓన్లీ ఎంపైర్ మాత్రమే ఉంటారు, ఎంపైర్ నిర్ణయం, లెగ్ ఎంపైర్ నిర్ణయం మాత్రమే మీరు మనం తీసుకోవాల్సి ఉన్నాను. అదేవిధంగా ఎవరు కూడా చిన్న ఇష్యూ కూడా నాకు ఇక్కడి నుంచి ఏం రాలేదు. ఒక్కళ్ళు కూడా ఫోన్ చేసి ఇక్కడ ఇలా ఇంత పెద్ద మ్యాచ్ జరుగుతున్నా కానీ ఏ కారణం లేదు, వాసు ఆధ్వర్యంలో ఇంత చక్కగా జరిగిందని అందరూ కూడా భావిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా ఆహ్వానం మేరకు వచ్చినటువంటి అర్జున్ అర్జున్ రెడ్డి సార్కి, అదేవిధంగా ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి అందరికీ, ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటుకి సహకరించిన ఇక్కడ ముందున్న వెనక్కి వాసు సంబంధించిన వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ కూడా ముందుండి సంబంధించిన వాళ్ళు, కొంతమంది వెనకుండి సంబంధించిన వాళ్ళు, ప్లేయర్స్కి అయితేనేమి, ఎంపైర్స్కి అయితేనేమి, ఇక్కడ నాయకులకి అయితేనేమి, ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి నాయకులు రవీంద్ర కానీ వీళ్ళందరికీ కూడా పేరు పేరున అందరి పేర్లు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అవకాశం ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన యువ నాయకులు ప్రశాంతమ్మ తనయులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ వేమిరెడ్డి అర్జున్ రెడ్డి గారికి, పత్రికా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సంక్రాంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించాలి అని ఆవుల వాసు గారు వచ్చి శాసనసభ్యుల వారిని మొన్న ఒక పది రోజుల క్రితం కోరడం జరిగింది. ఎక్కువ సమయం కూడా లేదు. వెను వెంటనే వాళ్ళు అడిగిన మొదటి నిమిషంలోనే మీకేం కావాలో ప్రోగ్రాం పెట్టుకోండి, నేనుంటాను మీకు అని చెప్పి ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి మన క్రీడాకారులందరికీ ఎప్పుడు వెన్నుతట్టి ప్రోత్సహించే మన ప్రశాంతమ్మ మన ఇటువంటి సెలవుల కార్యక్రమాల్లో సంక్రాంతి సెలవుల సందర్భంగా క్రీడాకారులు యువత పెడదోవ పట్టకుండా, చెడు అలవాట్లకి గురిగా గురవకుండా ఒక మంచి సహృద వాతావరణంలో క్రీడలను ప్రోత్సహించి స్ఫూర్తిదాయకంగా ముందుకు పోవాలని ఎప్పుడు చెప్తా ఉంటది. ముఖ్యంగా చెప్పాలంటే మత్స్యకార గ్రామాలు మొత్తం ఎనభై రెండు పంచాయతీలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. మొదటగా ప్రశాంతమ్మ గుర్తొచ్చేది మూడు పంచాయతీలు, రామతీర్థం, రామచంద్రాపురం, ఊటుకూరు, పెద్దపాలెం. ఎందుకంటే వారికి ఎమ్మెల్యే గారికి అవినాభావ సంబంధం ఏర్పడింది, అది ఎప్పటికీ కొనసాగద్ది, ఇట్లానే ఉంటది. మత్స్యకారులు అంటే ప్రశాంతమ్మకి అత్యంత అభిమానం, అది అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు ఎమ్మెల్యే గారింటి దగ్గర మీరే ఉంటారు, ఇక్కడ మీరే ఉంటారు. ఆ మనసులో ఎప్పుడు మత్స్యకారులకి ప్రత్యేక స్థానం ఉందని తెలియజేసుకుంటూ అదే అదే విధంగా ఆ అభిమానాన్ని రానున్న రోజుల్లో మన అర్జున్ రెడ్డి గారు కూడా మీ మత్స్యకారుల మీద సొంత కుటుంబ సభ్యుల మాదిరిగా చూసుకుంటారని చెప్పి, మీకు ఎప్పుడు ఆయన అండగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఆవుల వాసు గారికి అయితేనేమి.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన మండలాధ్యక్షుడైనటువంటి హరిరెడ్డి గారికి, అట్లాగే నా ప్రియమిత్రుడైనటువంటి వంశీధర్ గారికి, అట్లాగే ఎస్ఐ గారికి, అదేవిధంగా నేను పిలిచినటువంటి ఊటుకూరు, రామతీర్థం, రామచంద్రపురం నాయకులకి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానంటే, ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత విధంగా విజయవంతం చేసినందుకు ముందు స్పాన్సర్లకి, అదేవిధంగా ఎంతో స్పోర్ట్నెస్ తీసుకొని ఎంపైరింగ్ చేసినటువంటి సీనియర్ స్పోర్ట్స్ మ్యాన్లకి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలాంటి టోర్నమెంటు సార్, ఇలాంటి టోర్నమెంటు ఒక్కరోజు అనుకున్నాం సార్. మామూలుగా అయితే ఇలాంటి టోర్నమెంట్కి జరగాలని చెప్పి మూడు పంచాయతీలు సార్, మూడు పంచాయతీ నుంచి వచ్చి టోర్నమెంట్ మనం జరగాలని చెప్పారు. అదే రోజు అమ్మగారు రామతీర్థం రావడం, మేమందరం కలిసి అడగడం, అమ్మగారు ఓకే చెప్పడం నిజంగా మాకు చాలా అదృష్టం అండి అది. అదేవిధంగా ఈరోజు కూడా మిమ్మల్ని పిలిచి ఈరోజు ఈరోజు మేము తెలియపరచడం, మీరు రావడం ఇంకా మాకు చాలా చాలా అదృష్టం భావిస్తున్నామండి, చాలా అదృష్టం భావిస్తున్నామండి. మీరు వచ్చే టైంలో కూడా మ్యాచ్ కూడా చాలా రెస్పెక్ట్ జరిగింది సార్, చాలా రెస్పెక్ట్ జరిగింది. పది మంది పది మంది స్పాన్సర్లు పది రకాల డ్రెస్సులతో వాళ్ళు దిగారు సార్ మొత్తం కూడా. కానీ పండుగ మామూలుగా ఏంటంటే ఇలా టోర్నమెంట్ ప్రతి సంవత్సరం జరుపుకునేది సార్. కానీ మా మత్స్యకారులు వండి మత్స్యకారులు కానీ మూడు పంచాయతీ నుంచి కూడా బయట విలేజ్లకి పంపించకుండా, అంటే ఇది కోడి పందాలు మళ్ళీ ఉంటుంది కదా సార్, వాటికి అలాంటి దానికి వ్యతిరేకం కాకుండా మేడం గారిని కోరడం, ఆ రోజు నిజంగా మేడం గారు మాకు ఓకే అని చెప్పడం చాలా ఆనందంగా ఉంది.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.